Gulab Singh Lodhi భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న విప్లవకారుడు. అతడు 1903 సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్ జిల్లా ఫతేపూర్ చౌరాసి అనే గ్రామంలో లోధి రాజ్పుత్ కుటుంబంలో జన్మించారు. తండ్రి ఠాకూర్ రామ్ రతన్ సింగ్ లోధి, ఆయన ఓ రైతు. స్వాతంత్ర ఉద్యమం ఉద్రిక్తంగా సాగుతున్న అల్లకల్లోల యుగంలో గులాబ్ సింగ్ పెరిగారు. ఈ క్రమంలో 1935 ఆగస్టులో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయడానికి అమీనాబాద్ పార్కుకు జరిగిన ఊరేగింపులో గులాబ్ పాల్గొన్నారు. జెండా ఎగురవేయనీయకుండా నిరోధించడానికి పార్కును బ్రిటిష్ దళాలు చుట్టుముట్టాయి. అయినా గులాబ్ సింగ్ సాయుధ బలగాల ప్రదర్శనను ధిక్కరించాడు. కాసేపు నిశ్శబ్దంగా ఒక మూలన ఉండి అనంతరం తీగల కంచెను ఎత్తి దాని కింద నుండి పార్కులోకి ప్రవేశించాడు. ఆ తర్వాత ఒక పెద్ద చెట్టు ఎక్కి అక్కడ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి బిగ్గరగా నినాదాలు చేయడం ప్రారంభించాడు. దీంతో బ్రిటిష్ సాయుధ బలగాలు అవాక్కయ్యారు. వారు పార్కు గేటు నుండి లోపలికి పరిగెత్తారు. ఇంతలో వేలాది మంది పార్కులోకి ప్రవేశించి నినాదాలు చేయడం ప్రారంభించారు. భారీగా భద్రత ఉన్నప్పటికీ సత్యాగ్రహం విజయవంతమైంది. దీంతో తీవ్ర కోపంతో ఉన్న కెప్టెన్ తన తుపాకీని గులాబ్ సింగ్ వైపు గురిపెట్టి కాల్చాడు. కాల్పులు జరిగిన వెంటనే గులాబ్ సింగ్ నేలపై పడి కొన్ని క్షణాల్లోనే మరణించాడు. ఆ సమయంలో కూడా అతని నోటి నుండి భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదాలు వచ్చాయి. ఈ ఘటన అనంతరం ఆ పార్కుకు జెండావాలా పార్కుగా పిలవడం మొదలుపెట్టారు. అదే పార్కులో గులాబ్ సింగ్ లోధి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దీంతో ప్రతి ఏటా ఆగస్టు 23న వేలాదిగా ప్రజలు పార్కుకు తరలివచ్చి ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తారు. కాగా ఆ ధైర్యవంతుడి జ్ఞాపకార్థం భారత ప్రభుత్వం 2013 డిసెంబర్ 23న ఒక పోస్టల్ స్టాంపును విడుదల చేసింది.